కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంలో ఏం పని చేశాడని పోర్టు అడుగుతాడని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రశ్నించారు. ముత్తుకూరు మండలం పోలంరాజుగుంట, దువ్వూరువారిపాలెం గ్రామాలలో ఎన్నిక ప్రచారాన్ని నిర్వహించారు. గ్రామాలలో పెద్ద ఎత్తున మహిళలు విచ్చేసి సోమిరెడ్డికి హారతులు ఇవ్వడం, బీజేపీ జనసేన నాయకులు కూడా ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ హయాంలో సర్వేపల్లి అభివృద్ధికి ఎంతో కృషి చేశామని అన్నారు. నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజీ కింద ప్రతి ఒక్కరికి నలభై మూడు వేలు ప్రభుత్వం ప్రకటిస్తే దాన్ని కాకాని ఇరవై ఐదు వేలు ఇవ్వడం ఘోరమని అన్నారు. కృష్ణపట్నం పోర్టు డర్టీ పోర్టుగా తయారైందని ఎద్దేవా చేశారు. టెర్మినార్ కంటైనర్ చెన్నైకు తరలిపోయి ఇక్కడున్న పదివేల మంది పొట్టకొట్టడం కాకానికి కొత్తేమీ కాదని అన్నారు. వైసీపీ నుంచి నాయకులు, కార్యకర్తలు సంఖ్యలు తెంచుకొని స్వచ్ఛందంగా టీడీపీలోకి చేరుతున్నారు.
వాహిని అభయమివ్వగా నీది విజయమని మోగిద్దాం, అరరర మోగిద్దాం, మోగిద్దాం ప్రగతి పదం లంకా.
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి నవ్యాంధ్ర.
రెండు లక్షల రూపాయల జీతం వాళ్ళే చెప్పారు. మినిమం ముప్పై వేలయ్యా, మాకు రెండు లక్షల దాకా జీతాలు వచ్చేది. ఈరోజు రోడ్డును బట్టి పెట్టి ఇటువంటి నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళు ఎవరైనా ఉండారంటే అసలు ఆయన జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఏపీ మ్యారిటైమ్ బోర్డు ఏం చేస్తుంది? ఇక్కడ మంత్రి ఏం చేస్తున్నాడు? పదివేల మంది పొట్టగొట్టేదానికి మీరు ఎందుకు అంటా నేను. ఏ ఇష్యూ మీరు సార్ట్అవుట్ చేశారు చెప్పమని చెప్పేసి నేను అడుగుతూ ఉంటా. మేము రైతులంటే రెండు వేల పద్దెనిమిదిలో పెన్నాకి చుక్క నీళ్లు రాకపోతే నలభై ఎనిమిదిన్నర పాయింట్ ఐదు టీఎంసీలు తెచ్చి ప్రతి ఎకరా పండించాం. ఈరోజు దిక్కు లేదు. రెండో పంటలో ముప్పై టీఎంసీలు సముద్రంలో కలిపేశావు, బురదలో కలిపేశావు. జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో మూడున్నర లక్షల ఎకరాలు బీడు పెట్టించావు. ఉత్తర కాలువ, దా దక్షిణ కాలువ, కావలి కాలువ, కా గూడూరు డివిజన్. అసలు ఏం ఏమి అర్హత ఉంది మంత్రిగా నీకు ఓటు అడిగేదానికి? ఏం అర్హత ఉందో చెప్పు. నువ్వు అగ్రికల్చర్ మినిస్టర్గా ఏం చేసావో చెప్పు. ఒక పట్టకు దిక్కులే, ఒక స్ప్రేయర్కి దిక్కులే, ఒక రోడ్డు బయటకి దిక్కులే. ఆగ్రహణ జిప్సం, జింక్, బోరాన్ భూసార పరీక్ష చేసి ఫ్రీగా ఇచ్చాం. ఎందుకు ఆపేశావు? దేనికి ఆపేశావు చెప్పు. నిద్ర లేచి అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు, ఘోరమైన భాష, నీచమైన భాష, చనిపోయిన తల్లిదండ్రుల గురించి మాట్లాడటం అవసరమా అంటున్నా నేను. నువ్వు చేసింది ఏందో చెప్పు, తెల్లార్చు. అది ఈరోజు పరిస్థితి. నేనైతే ఒక మాట చెప్తుండా, ముత్తుకూరు మండలంలో వైసీపీ అభ్యర్థిగా కాకానికి ఓటు అడిగే హక్కు లేదు.
ఓటడికి తొంభై నాలుగు నేను ఎమ్మెల్యే కాగానే రెండు వేల రెండు వందల ఎకరాలు ఎన్టీఆర్ దగ్గరికి రెండు బస్సుల్లో తీసుకుపోయి పెద్ద ఆయన దగ్గరికి ముప్పై ఐదు వేలు ఫిక్స్ చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది అరవై వేలు చేయించా. రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో మూడు లక్షలది ఏడు లక్షలు ఏడు లక్షల డెబ్బై వేలు చేయించా. రైతుల కోసం పేదోళ్ళ కోసం బతికాం. నువ్వేం చేస్తున్నావు? బూడిద అమ్ముకుంటావు, ఇక్కడ టోల్ గేట్లు పెట్టుకున్నావు, దండుకున్నావు. ఒక్కటి చెప్పు, ముత్తుకూరు మండలంలో నేను ఇది పలాంది చేశానని చెప్పు. ముత్తుకూరు మండలం కాదు, సర్వేపల్లి నియోజకవర్గంలో చెప్పు, నేను ఒప్పుకుంటా. ఒక్కటి నీ బ్రాండ్, నా బ్రాండ్ ఏందో చెప్తా. కానీ ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఈరోజు సంకెళ్ళు తెంచుకొని వస్తున్నారు. సంకెళ్ళు తెంచుకొని గ్రామాల నుంచి గ్రామాలు గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి.